ఔజ్ బిల్లాహి మిన షైతాని రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అస్సలాతు వస్సలాం రసూలిహిల్ కరీం. అందరికీ ఆదాబ్. నేను ముఖ్యంగా మన ఏపీ వక్ఫ్ ముతవల్లీస్ మరియు మేనేజింగ్ కమిటీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, ఇంకా మన వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జనాబ్ కేఎం షకీల్ షఫీ గారు, నేను ఖాజా సయ్యద్ షా ఉబేదుల్లా హుసేని జనరల్ సెక్రటరీగా, ఇంకా మా కమిటీ సభ్యులు అందరి తరఫు నుంచి మన తెలుగుదేశం పార్టీకి, ఇంకా వాళ్ళ కార్యకర్తలకు, ఎమ్మెల్యేస్కు, ముఖ్యంగా మన ఇప్పుడు మాజీ సీఎం, మరి కాబోయే సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇంకా నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము ఇప్పుడు నిరూపించేసాము, ముస్లిం ఓట్లు ఏ పార్టీకి చెందుతుంది, వాళ్ళే రూలింగ్కి వస్తారనేసి నిరూపించేశాము ఇన్షాల్లా తాలా. ఇంకా ముఖ్యంగా మేము ముస్లిమ్స్కే ఓట్లు వేస్తారనేసి చెడు ప్రచారం చేశారు కొంతమంది, అది కూడా నిరూపించేశాము. కానీ మేము మంచి వ్యక్తులకు, ఎవరు మా కమ్యూనిటీకి బాగా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ తీసుకొస్తారనేసి, మాకు రక్షణ ఇస్తారని, ఎవరెవరో మాట ఇస్తారో వాళ్ళకే మేము సపోర్ట్ చేస్తామనేసి నిరూపించేశాము. ముఖ్యంగా మన కదిరి కాన్స్టిట్యున్సీ, ఇంకా కడప కాన్స్టిట్యున్సీలో కూడా ముస్లిమ్స్ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు ఉంటే కూడా మేము వాళ్ళకు ఓట్లు వేయకుండా, తెలుగు టీడీపీ, కాంగ్రెస్, నాన్ ముస్లిమ్స్ ఉంటే కూడా వాళ్ళు గెలిపించేశాము. కార్యకర్తలు ముస్లిమ్స్ చాలా కష్టపడి టీడీపీకి, ముఖ్యంగా మన కదిరి కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా మన ఎంఎన్ ఖతాబ్ అలీ ఖాన్, ఆయన వాళ్ళ సోదరులు ఇంకా అనుచరులు అందరు కలిసి ముస్లిమ్స్ బాగా కష్టపడి పనిచేశారు టీడీపీకి మన కందికుంట ప్రసాద్ గారికి గెలిపించాలనేసి. ఆయనతో పాటు మన ఇర్ఫాన్ అలియాస్ డైమండ్ ఇర్ఫాన్ అని పేరు, ఆయన సోదరులు, అనుచరులు, ఆయన ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ ముస్లిమ్స్ కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. ఇంకా మన ఖాజీ అన్సర్ బాషా గారు కూడా ఆయన సోషల్ మీడియాలో చాలా ప్రచారం ఎన్నో ఎన్నో నెలల నుంచి ప్రచారం చేసుకుంటూ వచ్చారు. కందికుంట ప్రసాద్ గారిది, ఆయన చేసే డెవలప్మెంట్స్, ఆయన చెప్పే మాటలు, ఎలా ఆయన పనిచేస్తారు అనేసి సోషల్ మీడియాలో ఫుల్ ఇది చేశారు. ముఖ్యంగా కదిరి సీనియర్ మోస్ట్ పొలిటికల్ లీడర్ మరియు master mind, political master mind అయిన కేఎస్ బహావుద్దీన్ గారు ఆయన యొక్క ఎక్స్పీరియన్స్తో ఎలా పనిచేయాలి, ఎలా ఓట్లు సాధించాలనేసి, ఎలా ప్రచారం చేయాలనేసి అంతా కష్టపడి, అల్హమ్దులిల్లా, వీళ్ళ కష్టమంతా ఫలితంగా వచ్చింది. మన కందికుంట ప్రసాద్ గారు గెలిచారు, ఆయనకు కూడా అభినందనలు. ఇంకా మేము ఆశిస్తున్నాం ఏంటంటే, లాస్ట్ టైం వచ్చిన మహానుభావుడు మా ఆస్తులు కాజేయాలనేసి, ముఖ్యంగా మన వక్ఫ్ ఆస్తులు పై కన్నేసేసి దాన్ని ధ్వంసం చేయాలనేసి, ముఖ్యంగా మన సర్వే నంబర్ 400A, ఇంకా సర్వే నంబర్ 63 63 సైదాపురం పొలంది, వీటిపై అంతా సర్వనాశం చేయాలనేసి, ఇంకా ఫ్లైఓవర్ అభివృద్ధి పేర్ల ఫ్లైఓవర్ తీసుకొచ్చేసి కుటాగుల్ల ఏకైక ఉన్న ఈద్గా ఇంకా మరియు ఖబరస్థాన్ దర్గా అంతా ధ్వంసం చేయాలని చాలా ప్రయత్నించాడు. ఆయనకు కూడా ఫలితం బాగా బుద్ధి చెప్పాం మేము. ఎవరు మాకు సహకరిస్తారో, ఏ పార్టీ మాకు అండగా నిలబడుతుందనేసి మాట ఇస్తుందో ఆ పార్టీకే మేము గెలిపిస్తామనేసి మేము నిరూపించేశాము. ఇంకా రాబోయే కాలంలో కూడా మేము ఆశిస్తున్నాము, ఇలాంటి పనులు ఇది చేసుకోకుండా మా కమ్యూనిటీని మీరు డెవలప్మెంట్ చేస్తారనేసి, అండగా నిలబడి మా ఆస్తులు, ముఖ్యంగా మా వక్ఫ్ ఆస్తులని కాపాడతారనేసి, మా ముఖ్యంగా ఇంకా మా ప్రార్థనా స్థానాలని కాపాడతారనేసి మేము ఆశిస్తున్నాము. మరియు ఇప్పుడు నిరూపించేశాము, దైవశక్తితో ఏ కులమైనా ఉండాలి, ఏ మతమైనా, ఇంతకుముందు కూడా చెప్పాను, ఏ కులమైనా ఏ మతమైనా ఉండని దైవ ప్రార్థన స్థానాల్ని ధ్వంసం చేయకండి, దాని జోలికి రాకండి, లేకుంటే సర్వనాశనం అయిపోతారని చెప్పాను. అయినా డబ్బులకి ఆశలు పడి బుద్ధి గడ్డి తిని చేసుకున్నారు. ఇప్పుడు ఎక్కడ లేకుండా అయిపోయింది. అలాంటి పనులు ఇప్పుడు రాబోయే కాలంలో జరగదని ఆశిస్తున్నాము. మా సపోర్ట్ ఎప్పటికీ మీకు ఉంటుంది. మాకు కావాల్సింది ఏంటంటే మూడే మూడు, ఇది మా కమ్యూనిటీ డెవలప్మెంట్ ఒకటి, మా ఆస్తుల్ని కాపాడాలనేసి, ఇంకా ముఖ్యంగా మా ప్రార్థన స్థానాల్ని కాపాడాలని, ఈ మూడే మేము అడుగుతున్నాము. ఇన్షాల్లా తాలా మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఆదాబ్. ఆఖరి దామాన్ వరహమతుల్లాహి రబ్బిల్ ఆలమీన్.